Telangana Times న్యూస్కి స్వాగతం. తీన్మార్ మల్లన్న మీద మరియు Q న్యూస్ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడిని వివరిస్తూ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వివరించారు. ఈ కార్యక్రమంలో Telangana B C political J A C coordinator committee chairman Shri Sudagani Shankar Goud, B C political J A C సమన్వయకర్తలు ఎలబోయిన ఓదేలు యాదవ్, బందారపు నర్సయ్య, దేశగాని సాంబశివ, బీసీ సంఘాల నాయకులు బాలగోని బాలరాజ్, దుర్గయ్య, బీసీ జేఏసీ నాయకులు తిరమని నాగరాజ్ మరియు మహిళా నేతలు శ్రీమతి భావన, శ్రీమతి సునీత తదితరులు పాల్గొన్నారు.
మా ఆఫీస్లో ఉంది సార్. మాట్లాడడానికి వచ్చే వాళ్ళు ఉంటే అద్దాలు బద్దలు కొట్టుకొని రావాల్సినంత అవసరం ఉంటుందా?
సార్, మీరు కొంచెం జరగండి సార్ కొంచెం.
తమరు ఎథిక్స్ కమిటీకి ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోండి సార్. ఎందుకంటే బలహీన వర్గాల నాయకుల మీద కూడా ఈ రకంగా దాడులు చేయడం అనేది చాలా పొరపాటు సార్. దాంట్లో ఆంక్ష ఉన్నటువంటి విషయం రెండు వేల పదిహేనులో కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ఒక బుక్ సందేశం ఇచ్చింది సార్. ఇది కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రచురించినటువంటి, ప్రభుత్వం ప్రచురించిన బుక్ సార్. దాంట్లో డెబ్బై మూడో పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచం పొత్తు మీద వివరణ చేసింది సార్. ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారు దీనికి సందేశం రాశారు sir. Official government book sir. ఇంకా దీన్ని ఎన్లా ఎన్లార్జ్ చేస్తున్నట్టుగా మన గవర్నమెంట్ ఈ రోజు ప్రకటన చేసింది. పేజీ నెంబర్ డెబ్బై మూడు సార్. ఇది సార్.
కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు.
లేదు.
కా మీద ఉన్న అన్ని
ఈ సామెతలు ఇది గవర్నమెంట్ ప్రచురించింది సార్.
అక్షరం వైట్ ఉన్నారు సార్.
ముదిరాజులకు బెస్తలకు కంచం పొత్తు ఉంటది కానీ మంచం పొత్తు ఉండదు అనేది సామెత వాడతారు సార్. అది మేము సామెతలు మాట్లాడుకోవద్దు, కనీసం మేము నోరే తెరవద్దు, మేమన్నా తెరిస్తే అసలు మీకు మాకేం సంబంధము? ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం. మాకు మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందే ఎగురుతాం. మీకేం సంబంధం? మా మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడు తీసుకొచ్చింది మీరు. తెలంగాణ రాష్ట్రంలో ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు. మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి ఆ మీరు ఏదో బీసీ ఉద్యమం, ఇదే బీసీలకు కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా. ఇక్కడ కొడితే సార్, దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల గన్ను లాక్కుంటాడు సుజిత్ రావు అని ఒకడు. గన్ను లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటాడు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇంకా మర్డర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా. దయచేసి ఎథిక్స్ కమిటీ ముందుకు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్.
ఓకే.
సార్ అట్లాగే మేడిపల్లిలో సీఐ ఉన్నాడు సార్. ఆయన ఆధ్వర్యంలో మూడు సార్లు అటాక్ అయ్యారు సార్ నా మీద. దయచేసి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్. మీ తమరు
మీరు డీజీపీ గారికి ఇవ్వండి అది.
ఇస్తాను సార్. Okay sir.